రాజ్భవన్ను ABVP విద్యార్థులు ముట్టడించారు. హెచ్సియు భూములను ప్రైవేట్ సంస్థలకు అప్పగించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ABVP నాయకులు మండిపడ్డారు. హెచ్సియు భూముల విషయంలో ప్రభుత్వం ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుందని గవర్నర్ దృష్టికి తీసుకొచ్చినా స్పందించట్లేదని ABVP విద్యార్థులు విమర్శించారు. గవర్నర్ వెంటనే స్పందించి హెచ్సియు భూములను పరిరక్షించాలని కోరారు.
భూముల్లాగా అమ్మడమా? సిగ్గు సిగ్గు ఎస్సీ భూములను అంగట్లో సరుకుల్లాగా అమ్మడమా?
రాజ్భవన్ను ABVP విద్యార్థులు ముట్టడించారు. హెచ్సియు భూములను ప్రైవేట్ సంస్థలకు అప్పగించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ABVP నాయకులు మండిపడ్డారు. హెచ్సియు భూముల విషయంలో ప్రభుత్వం ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుందని గవర్నర్ దృష్టికి తీసుకొచ్చినా స్పందించట్లేదని ABVP విద్యార్థులు విమర్శించారు. గవర్నర్ వెంటనే స్పందించి హెచ్సియు భూములను పరిరక్షించాలని కోరారు.
భూముల్లాగా అమ్మడమా? సిగ్గు సిగ్గు ఎస్సీ భూములను అంగట్లో సరుకుల్లాగా అమ్మడమా?
స్పందించాలి గవర్నర్ హెచ్సి భూముల వేలంపై వెంటనే స్పందించాలి. కాపాడాలి హెచ్సికి సంబంధించిన 400 ఎకరాల భూమిని వెంటనే.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? సిగ్గు సిగ్గు ఎస్సీ భూములను అంగట్లో భూముల్లాగా అమ్మడమా? సిగ్గు సిగ్గు ఎస్సీ భూములను అంగట్లో సరుకుల్లా.
యూనివర్సిటీ భూముల పైన రేవంత్ రెడ్డి గారు ఏదైతే దౌర్జన్యంగా భూములను లాక్కుంటారని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు ఆవేదన చెందితే, మన గవర్నర్ గారు మాత్రం ఇప్పటికీ ఈ యొక్క భూముల పైన ఎటువంటి రివ్యూ చేయకుండా, ఎటువంటి డైరెక్షన్ ఇవ్వకుండా, మేము గత 4 రోజుల నుంచి ABVP తరఫున మీ యొక్క అపాయింట్మెంట్ కావాలి, 400 ఎకరాల భూమి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము కబ్జా చేస్తుంది, హైదరాబాద్కే పెను ముప్పు, హైదరాబాద్ యొక్క పర్యావరణము కలుషితం అవుతుంది. గత 60 సంవత్సరాల నుంచి అనేక మంది అయితే జాబర్స్ కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, సామాజికవేత్తలు కావచ్చు, అనేక మందిని తయారు చేసినటువంటి హెచ్యు భూములు పోతున్నాయని మొర్రో అని మొత్తుకున్నా కూడా గవర్నర్ గారు అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఈరోజు విద్యార్థుల నుంచి తప్పించుకు తిరగడాన్ని ABVP తీవ్రంగా ఖండిస్తోంది. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, గవర్నర్ గారు మీరు ఏదైతే రాష్ట్ర ప్రథమ పౌరుడిగా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీ యొక్క భూములను కాపాడేటువంటి బాధ్యత మీ పైన ఉంది. దయచేసి ఇప్పటికైనా ఈ యొక్క భూముల పైన ఒక ముందడుగేసి మీకున్నటువంటి పవర్స్ ని యూజ్ చేసి ఆ యొక్క భూమిని కాపాడి ముందు తరాలకు అందించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.